శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా శివప్రియ, శివపర, శిష్టేష్ట, శిష్టపూజిత, అప్రమేయ, స్వప్రకాశ, మనోవాచామగోచర. వీటి యొక్క భావములు. శివప్రియ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని శివప్రియాయై నమః అని ధ్యానించాలి. శివునికి ప్రియమైన ఇల్లాలు, శివుని తన భర్తగా, తల్లి, తండ్రి, గురువు, దైవంగా భావించి ఆయనలో ఐక్యమైపోయి అర్ధనారీశ్వరిగా మారిన తల్లి, తన భర్త అయిన ఈశ్వరుడే ఆ తల్లి సర్వస్వం కనుక జగజ్జనని శివప్రియ. శివపర, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని శివపరాయై నమః అని ధ్యానించాలి. శివుడే స్వయంగా ఆమెను ఆరాధిస్తుంటాడు కనుక ఆ తల్లి శివపర. శివుని కంటే పర ఉత్కృష్టమైన శక్తి స్వరూపిణి, శివుని యందు అత్యంత ఆసక్తి కలిగి తన భక్తులకు శివుని సాన్నిధ్యమును చూపే తల్లి శివపర. శిష్టేష్ట, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని శిష్టేష్టాయై నమః అని ధ్యానించాలి. వేదముల యందు చెప్పబడిన సదాచారములను మూఢాచారములుగా కాక వాటి అర్థమును పరమార్థమును చక్కగా తెలుసుకోగలిగి వాటిని ఆచరించువారు శిష్టులు. అటువంటి శిష్టుల యందు ప్రీతి కలిగి వారికి శ్రేయస్సును కలుగజేసే తల్లి శిష్టేష్ట. శిష్టపూజిత, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని శిష్టపూజితాయై నమః అని ధ్యానించాలి. శిష్టులైన వారు తమ వేద విహిత కర్మ ధర్మాచరణముల ద్వారా ఆ జగజ్జనని సేవిస్తూ పూజిస్తూ మెప్పిస్తూ ఉంటారు. అందుచేత తల్లి శిష్టపూజిత. అప్రమేయ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని అప్రమేయాయై నమః అని ధ్యానించాలి. ఇది అమ్మవారి నిరాకార రూపవర్ణనకు సంబంధించిన నామమై ఉన్నది. ఎటువంటి ప్రమాణాలకు కొలతలకు అందనిది. అవధులు హద్దులు లేని పరబ్రహ్మ స్వరూపిణి ఆ శ్రీమాత కనుక ఆ తల్లి అప్రమేయ. స్వప్రకాశ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని స్వప్రకాశాయై నమః అని ధ్యానించాలి. చిదగ్నిగా కీర్తింపబడుతున్న తల్లి ఆత్మ స్వప్రకాశము కలది. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మొదలైన వారి ఎవరి సాయం లేకుండా, ఎవరి కలయిక అవసరం లేకుండా తనంత తానుగా ప్రకాశించే ఆ జనని స్వప్రకాశ రూపిణి. మనోవాచామ గోచర, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మనోవాచామ గోచరాయై నమః అని ధ్యానించాలి. సర్వవాంగ్మయము సర్వశాస్త్రాలు ఎవరిని వర్ణింపలేక తిరిగి వచ్చాయో, మనస్సులో కూడా ఎవ్వరిని పొందలేమో, అపరిశుద్ధమైన వాక్కు మనస్సు ఉన్న వాళ్లకు ఆ తల్లి అందదు. నిర్మల నిష్కపటమైన వాక్కు, నిర్మలమైన భక్తి, భావపూరితమైన మనస్సు కలవారికి మాత్రమే ఆ తల్లి స్వరూప స్వభావాలు గోచరమవుతాయి కనుక ఆ తల్లి మనోబాధాను గోచర మనోవాచానుగోచర అది సాధన, భక్తి దృఢ సంకల్పంతో సాధించవచ్చు. శివప్రియా శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు. దీనిలో అమ్మవారి తత్వమును, నిరాకార వర్ణనను వాగ్దేవతలు వర్ణించారు. చిచ్చక్తి చేతనా రూప జడశక్తి జడాత్మక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. చిచ్చక్తి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని చిచ్చక్తై నమః అని ధ్యానించాలి. సర్వప్రాణకోటిలోని చైతన్యము చిచ్చక్తి రూపములో ప్రాణము కదలికల వలె ఉంటుంది. సర్వజీవులకు శక్తిని ప్రసాదించే ఆ శ్రీమాత చిచ్చక్తి. చేతనారూప ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని చేతనారూపాయై నమః అని ధ్యానించాలి. ప్రకృతిలోని సర్వచరాచరములయందు చైతన్య రూపముతో ఉండి అన్ని కదలికలకు ఆధారభూతమైన శక్తి స్వరూపిణి ఆ తల్లి. చిచ్చక్తి యొక్క చైతన్య స్వరూపమే చేతనారూప. జడశక్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని జడశక్త్యై నమః అని ధ్యానించాలి. మన కంటికి కనిపించని శక్తిని జడశక్తి అంటారు. ప్రకృతి సిద్ధంగా నిరంతరము జరిగిపోతున్న మార్పులలో తెలియకుండా జరిగే మార్పు, ఆ మార్పునకు కారణమైన శక్తి స్వరూపిణి జడశక్తి. జడరూపములో ఉండి కంటికి కనబడకుండా తన పని తాను చేసుకుపోతున్న తల్లి జడశక్తి. జడాత్మిక ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని జడాత్మికాయై నమః అని ధ్యానించాలి. జడరూపములో ఉన్న ఆ మహాశక్తి స్వరూపిణి నీలో ఉన్న జడాత్మను పైకి లేపి వెలువరించే శక్తిని ప్రసాదించు అని ఒక శిల్పి తను చెక్కిన శిల్పానికి ప్రాణం పోసి విగ్రహంగా మరల్చినప్పుడు ఆ తల్లికి నమస్కారం చేసి రాయిని జడరూపంగా ఉన్నా ఎలా చెక్కుతాడో జడములైన బండలు కొండలు జడాత్మక జడాత్మకలై కదిలి కరిగి నాద బ్రహ్మోపాసన చేస్తాయో దానికి జడశక్తి స్వరూపిణిగా ఆ తల్లే జడాత్మక అవుతుంది. గాయత్రి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని గాయత్రై నమః అని ధ్యానించాలి. సప్తకోటి మహామంత్రాలలో ఉత్తమమైన మంత్రము గాయత్రి. తనను జపించే వారికి యాతన రాకుండా తరింపచేసే తల్లి గాయత్రి. గాయత్రి మంత్రబోధనతో ఉపనయన సంస్కారంతో మనిషి ద్విజుడుగా మారి వేదసారం తెలుసుకొని విప్రుడు బ్రహ్మజ్ఞానం అనుభూతి చెంది బ్రాహ్మణుడు అవుతాడు. అటువంటి మంత్రస్వరూపిణి అయిన శ్రీమాత గాయత్రి. వ్యాహృతి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని వ్యాహృత్యై నమః అని ధ్యానించాలి. భగవంతునిచే స్వయంగా ఉచ్చరించబడిన మంత్రస్వరూపిణి అయిన తల్లి విశేషంగా వ్యాపించగల శక్తి గలది కనుక ఆమె వ్యాహృతి. సప్తలోకములలోనూ వ్యాప్తమై ఉన్న శక్తి స్వరూపిణి ఓం భుహు ఓం భువః ఓం సువహ అనేవి వ్యాహృతులు. సంధ్య ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని సంధ్యాయై నమః అని ధ్యానించాలి.
ఉదయ మధ్యాహ్న సాయం సంధ్యా స్వరూపిణి ఆ తల్లి. సంధ్యకాల సంధికాల స్వరూపకాల మార్పు కాల విరామము కాలపు గుర్తు. ఒక కాలానికి మరొక కాల ఆరంభానికి మధ్య స్వల్ప భేదము ఇమిడి ఉంటుంది. కాల విభజన స్వరూపిణి అయిన తల్లి సంధ్య. ద్విజబృంద నిషేవిత ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని ద్విజబృంద నిషేవితాయై నమః అని ధ్యానించాలి. ద్విజ బృందాల చేత పూజింపబడే ఆ తల్లి సర్వ స్వరూపిణి తానే అయిన సర్వప్రపంచాలని మంత్రరూప శరీరంతో కాపాడుతున్నది. మంత్ర సంస్కారంతో పునర్జన్మ పొందిన వారు ద్విజులుగా గాయత్రి మంత్రం పిలువబడతారు. సంధ్యావందనం చేసి మంత్రానుష్ఠానం చేస్తే దానిచే ప్రీతి పొందుతుంది ఆ తల్లి. చిచ్చక్తి చేతన రూప జడశక్తి జడాత్మక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఎనిమిది. దీనిలో వాగ్దేవతలు అమ్మ తత్వమును మంత్రపరమైన నామములను వర్ణించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.